అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike channel. So Ganesh ఉత్సవాలు అంటేనే యువతకు మారి పేరు. అది ఎక్కడైనా సరే, మన తెలంగాణ రాష్ట్రంలోనైనా సరే, టోటల్ ఎక్కడైనా సరే గణేష్ పండగ అంటే యువతకు ఎనలేని ఎనర్జీ వస్తుంది. సో మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సూర్యాపేట పట్టణంలో 40వ వార్డుకి ఈరోజు నేను రావడం జరిగింది. ఇక్కడ చాలా పద్ధతిగా, చాలా సాంప్రదాయంగా ఇక్కడ యువత ఈ యొక్క గణేష్ నవోత్సవాలు జరుపుకుంటారు. ఇక్కడ ఉన్న డిఫరెంట్ కాన్సెప్ట్ ఏంది, సో ఇక్కడ వీళ్ళు 9 రోజులు ఈ యొక్క గణేషునికి ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు. సో ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న కమిటీ కుర్రాలని అడిగి తెలుసుకుందాము. సో ఇక ఇక్కడ గణేష్ ఉత్సవాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, సో ఇది అసలు ఎట్లా స్టార్ట్ అయింది, ఇక్కడ ఉన్న పద్ధతులు ఏంది, నియమ నిబంధనలు, యువత ఏ విధంగా ఉంటారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నమస్తే అన్న.
బాగేనా?
బాగానే అన్న, అంతా బాగానే.
ఏం పేరు?
రాహుల్ అన్న నా పేరు.
రాహుల్. రాహుల్ భాయ్, ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే నేను మధ్యాహ్నం వాస్తవానికి వేరే పని మీద వచ్చిన ఇక్కడికి చూస్తే నేను అంటే నాకు చాలా మంచిగా అనిపించింది. ఆ విగ్రహం కానీ, ఆ దేవుడు కానీ, ఈ యొక్క మండపం సెటప్ కానీ, మీరు అన్నదాన కార్యక్రమానికి మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, ఇవన్నీ చూసి అరే వీళ్ళ కాడ ఇంత సిస్టమేటిక్ గా, ఇంత డిసిప్లిన్ గా, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, అసలు వీళ్ళ మాటలలో తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో వచ్చిన. సో ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మీ ఇక్కడ ఈ ఉత్సవాలు జరుపుతున్నారు, మీ యూత్ అంతా కూడా ఏ విధంగా ఇక్కడ ఐకమత్యంగా ఉంటారు?
Thanks అన్న. 2011 నుంచి మేము ఇక్కడ విగ్రహం స్టార్ట్ చేసినాం అన్న.
ఓకే,
2011 నుంచి ఇప్పటికి 14 ఇయర్స్ మేము స్టార్ట్ చేసి బట్టి, మేము చిన్న ఇంటర్ ఆ క్లాసులు ఉన్నప్పటి నుంచి మా అన్న వాళ్ళైనా మా తమ్ముడు వాళ్ళైనా అందరం ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఉంటున్నాం. ఇక్కడ ఏంటంటే అన్న, ఇక్కడ చాలామంది రాజకీయ నాయకులైనా సరే, కొద్దిగా యువత అయినా సరే మొక్కుకొని వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది ఖచ్చితంగా.
అంతేనా?
అట్లనే ఇప్పుడు మన విగ్రహదాత ఎవరైతే ఉన్నారో రాజీవ్ అన్న గారు, ఆయన యువ నాయకులు, యువత, ఆయన యువత ఉన్నప్పటి నుంచి మాకు విగ్రహదాతగా ఉండి ప్రతి ఇయర్ నేనే ఇప్పిస్తా, నేనే తీసుకుంటా, నేనే, మీరు వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అని ఆయన యువతగా ఉన్న ఆయన కోరుకున్నవి ఆయన ఫ్యూచర్ ఇప్పుడు ఏమంటారు అన్న, ఆయన ఎన్ఆర్ఐ ఇప్పుడు చాలా సోషల్ యాక్టివిటీస్లో అన్నిట్లా ముందలు ఉంటాడు.
ఓకే.
అంతేకాకుండా ఇప్పుడు చల్సాని ఫౌండేషన్ అని ఒకటి క్రియేట్ చేసి, సంస్థను క్రియేట్ చేసి దాని ద్వారా చాలా పేద ప్రజలకు వాళ్ళకు వీళ్ళకి అంతా మంచి చేస్తూనే ఉంటాడు అన్న రాజీవ్ అన్న. అదేవిధంగా జయశ్రెడ్డి గారి గురించి 2013లో ఇక్కడ పూజలు జరిపి మా వార్డు అధ్యక్షుడు గారైన తాడూరు రామ్ గారు ఆయన ఆధ్వర్యంలో వివిధ పూజలు జరిపి 2014లో జయశ్రెడ్డి గారు గెలిచారు. అదేవిధంగా అన్న తాయారుబాయి గారు అన్న కూడా ఇక్కడ లడ్డు కొన్న తర్వాత అన్న కౌన్సిలర్ రావడం జరిగింది.
ఓకే,
అట్లా అన్న ఈడ మతాలకి, కులాలకి, పార్టీలకి అన్నిటికీ అట్లాంటి అతీతంగా అసలు అట్లాంటిది ఏం లేకుండా అందరం కలిసి చేసుకుంటాం.
అతీతంగా.
మా ఇప్పుడు ఈ సన్ సిటీ కింగ్స్ మా యూత్ అది, ఆ యూత్కి అధ్యక్షుడు నజీం గారు ఆయన ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ సలహాదారులు తాయారుబాయి ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
ఓకే.
అట్లా
సో భయ్యా చెప్పు, ఎట్లా ఉంది మీ యూత్ అంటే మీరు ఉండే విధానం, మీ అంటే మీరు ఒక విషయం చేయాలంటే ఇప్పుడు ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే 9 రోజులు స్టార్ట్ అయ్యే జోక్ నిజంగా చెప్పాలంటే.
అవునండి.
సో మీరు ఏ విధంగా డిస్కస్ చేసుకుంటారు, మీరు ఏ విధంగా స్టాండ్ తీసుకుంటారు?
మీకు ముఖ్యంగా మొదటిగా చెప్పేది అంటే నేను యాక్చువల్లీ నా పేరు నజీం, నేను ముస్లింని.
ఓకే. ఓ super.
నేను ఇక్కడ ఎట్లుంటుంది అంటే ఇక్కడ సిస్టమేటిక్గా ఏ ఏ కులానికి ఏ మతానికి ఎటువంటి సంబంధం లేకుండా అందరం కలిసికట్టుగా ఉండాలని, అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి లాస్ట్ 14 ఇయర్స్ నుంచి First Chalasani Rajiv గారు స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి అతను అనుకోని ఇతని ఈ సంవత్సరం ఇట్లా చేస్తే మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఫస్ట్ ఇప్పడం జరిగింది.
Okay. Okay. Okay.
అట్లా ప్రతి ఇయర్ అట్లా కలిసి రావడంతో తను ఇక నేను లైఫ్ లాంగ్ నేను ఎన్ని ఉన్నన్ని రోజులు మీకు ఖచ్చితంగా మీకు ఎవ్రీ ఇయర్ మీకు ఇస్తానని ఫస్ట్ అలా స్టార్ట్ చేయడం జరిగింది.
ఓ.
సో అట్లా ఎవ్రీ ఇయర్ కలిసి రావడం జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ ఆయన ఒక మంచి రాజకీయం కానీ అన్నింటిలో ఒక స్థానం మంచి మంచి ఉన్నత పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు అందరికి స్టూడెంట్స్కి జాబులు ఇవ్వడం పరంగా కానీ హైదరాబాద్లో 2-3 కంపెనీస్ పెట్టి ఇక్కడ సూర్యాపేట యువతకి బాగా ప్రోత్సహించి జాబ్స్ ఇవ్వడం కానీ జరుగుతున్నది. అట్లనే క్రీడా సంస్థలు అన్ని స్థాపించి మంచి చేస్తున్నారు. సో మాకు తయారు కూడా అండదంగా ఉండి మంచిగా ఉండి సపోర్ట్ చేస్తున్నారు. సో అట్లా మంచి జరిగింది. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడికి ఏ ఎమ్మెల్యే గారు ఉన్నా సరే, ఏ పార్టీ అయినా కాదు, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తారు.
Okay.
ఖచ్చితంగా ఇక్కడ మొక్కుకోవడం జరుగుతుంది. మాకు అందరు సపోర్ట్గా మంచిగా ఉంటారు.
అంతేనా?
అంతా మా యూత్ అందరూ కూడా ఇక్కడ ఉంటాం. ఒక 200 మెంబర్స్ అనుకుంటాం అందరం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న 10-20 విగ్రహాలు కూడా ఆపి ఒక దగ్గర స్థాపించి ఒక దగ్గర ఒక అన్ని కట్ చేపించి వద్దని చెప్పేసి, అప్పుడు గతంలో సీఏగా ఉన్న సీఏ గారు మొగలయ్య గారు ఉండి, మొగలయ్య గారు కమ్ శివశంకర్ నాయక్ గారు ఉండి, ఇలా ఉండొద్దు, ఇన్ని ఉండొద్దు, ఈ మాస్ ఏరియాలో చిన్న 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 గల్లీలు ఉంటాయి ఇక్కడ, మీరు ఉండి అందరూ ఒక దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి అందరూ ఒక ఐకమత్యం చేసి అందరూ ఒక దగ్గర ఇప్పుడు మంచిగా 14 ఇయర్స్ హ్యాపీగా మంచిగా చేసుకుంటున్నాం.
గల్లీకి.
ఇక్కడ అన్నదానాలు కానీ ఎవ్రీ ఇయర్ 2-3 అన్నదానాలు పెట్టుకుంటాం.
ఓకే. ఓకే.
స్కూల్ పిల్లలకి వాళ్ళందరికీ గేమ్స్ ఆడిపించడం కానీ ఎవ్రీథింగ్ మంచిగా చేసుకుంటాం. హ్యాపీగా మంచిగా జరుగుతుంటుంది మాకు.
ఓకే.
ఇక్కడ ముఖ్యంగా లడ్డూకి పోటీ బాగుంటుంది. ఇక్కడ 1 lakh పైకి వెళ్ళిపోతుంటుంది పోటీ పోటీగా పోటా పోటీ. లాస్ట్ ఇయర్ నేను తీసుకుండే, నాకేమంటే మ్యారేజ్ జరగడం జరిగింది. అట్లా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక విధంగా వాళ్ళ ఇంట్లో ఏదో ఒక శుభకార్యం కానీ మంచిగా కలిసి రావడం కానీ జాబ్ పరంగా కానీ అట్లా కలిసి రావడం జరుగుతుంటుంది ఇక్కడ.
సూపర్ సూపర్. చెప్పు భయ. సో మీ యూత్ చూసుకున్నట్లయితే నేను మధ్యాహ్నం బాగా గమనించిన, ఇంతమంది ఉంటే కొందరు అంటే కొందరు ఈగోగా ఫీల్ కావడం, నేను చెప్తే వినాలే, నేను పని చేయడం ఏంది, వాడు చెప్తే నేను చెప్తే వాడు వినాలి అనే ఫీలింగ్స్ కొన్ని కొన్ని ఏరియాలలో చూస్తుంటాం. సో మీ కాడ ఏ విధంగా ఉంటుంది మీరు?
మా కాడ 10 బజార్లు కలిసి ఒకటే పెట్టుకుంటాం. మా ప్రత్యేకత ఏంటంటే మెయిన్ ఇది ఇక్కడ అన్నా మేము మాకు ఆ సందులు ఆ సందులు పెట్టుకుందాం, ఈ సందులు పెట్టుకుందాం, అక్కడ పెట్టుకుందాం వద్దు, అందరం కలిసి ఒక్కనే ఉందాం, అందరు కలిసి కట్టుకుందాం.
ఓకే. ఓకే.
సందుకు ఒకటి పెట్టుకుంటే దూరం అవుతుంది బంధాలు, అందరు కలిసి ఒక్కడ పెట్టుకుంటే దగ్గరది. అది మా ఐక్యత అంటారు.
సూపర్.
మా కాడ అంతే ఉంటది. ఇక అలా ఆ సందులో ఈ సందులో అందరం కలిసి ఒక్కడనే పెట్టుకుందాం అని నజీము చెప్పి అదురు ఆ సందులో దూరం ఎందుకు కలిసి ఇక్కడనే ఏ ఫంక్షన్ పోయి అందరు కలిసిపోయేది. మళ్ళీ గిరాకీ వస్తారికే అక్కడ పెట్టుకోవడం ఎందుకు, అంత దూరం అవుతుంది.
ఓకే.
కానీ ఒక్కడనే పెట్టుకుందాం జరిగింది. అందుకని ఇక్కడ మంచిగా అందరం కలిసి ఒక్కడనే పెట్టుకుంటాం. పోలీసు వాళ్ళకు కూడా చాలా మంది నచ్చింది. మీ కాడ ఐకమత్యం అదే ఉంటది, సందు సందు లేకుండా మీరు మంచిగా కలిసి పెట్టుకుంటారు. కానీ ఇక ఏ గొడవ లేకుండా చూసుకుంటారు. సౌండ్ సిస్టమ్ కూడా పెట్టాం మేము, ప్రశాంతంగా ఉంటది ఇక్కడ. ఇందాక పోలీసు వారు ఆలోచి కూడా ప్రతి సౌండ్ ప్రతి విగ్రహం కాడ సౌండ్ కింద ఉన్నది. మీ కాడ ఏంటంటే మా కాడ ఉండదు సార్, అట్లా స్కూల్ ఉన్నది, మేము అంతా చూసి ఆలోచించుకుంటాం, ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకుంటాం సార్.
Great
ఓన్లీ చిన్నది పెట్టి అయ్యగారు పూజ అప్పుడే పెట్టుకుంటాం అని చెప్పినాం. వాళ్ళు కూడా నచ్చింది, మీరు చాలా మంచిగా చేస్తుర్రు, నాకు నచ్చిందని సార్ చెప్పి వెళ్ళిపోవడం జరిగింది.
great. Okay
ఇక్కడ లడ్డు ఇంకా ప్రత్యేకత. ఇక్కడ పోటీ ఏంటంటే హిందూకు ముస్లింకి సంబంధం ఉండదు, ఎవరైనా పాడుకుంటారు.
okay.
పాడిన రోజు ఆ సంవత్సరం వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక మంచి జరుగుతున్నది. మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు ప్రదీప్ అని, ఆయన ఫారెన్ జరిగింది, ఒకరికి కౌన్సిలర్ గారు, చాలా మంచి జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ జరిగేది అదే. ఇక్కడ ఏంటంటే అందరు కలిసే ఉంటాం, కలిసే చేసుకుంటాం. ఇక.
చాలా బాగా చేస్తారు కార్యక్రమాలు కూడా.
అన్న.
సో ఇన్ని సంవత్సరాల పేరు మీద అంటే ఇక్కడ దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి పెడతారు ఇక్కడ?
ఇక్కడ దగ్గర దగ్గర 14 ఇయర్స్ నుంచి పెడుతున్నాం అన్న.
సో 14 సంవత్సరాల నుంచి కూడా, 14 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎప్పుడైనా మీలో మీకు గొడవలు కానీ లేకపోతే వేరే ఎక్కడైనా నిమజ్జనానికి పోయినప్పుడు ఎక్కడైనా గొడవలు కానీ జరిగినాయా?
అట్లాంటిది ఏం జరగదన్న. ఇక్కడ అందరూ ఒకటి. ఇప్పుడు ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, అట్లాంటి ఈగోస్ ఏమి ఉండదు. ఎవరున్నా కానీ ఇక్కడ వాళ్ళు మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంటది. అదే నువ్వే చేయాలి ఈ వర్క్, నేనే చేయాలని ఎవరుంటే వాళ్ళు బాధ్యత తీసుకోవాల్సింది. అందరూ ఒకేలా ఐకమత్యంగా ఉంటాం అంతే.
ఈగో ఫీలింగ్ అయితే
ఈగో ఫీలింగ్స్ అనేది అస్సలు ఉండదు. బ్రదర్స్ లాగానే ఉంటాం అందరూ, ఒకటే దగ్గర ఉంటాం.
ఓకే.
ఎవరున్నా చేసుకోవాల్సిందే ఇక. గొడవలు గిలవలు అట్లాంటివి ఏమి ఉండవు. నిమజ్జనం కూడా మంచి సాఫీగా వెళ్ళిపోతుంది.
ఓకే.
మనకు అందరు సపోర్ట్ చేస్తారు. ఏరియా వాళ్ళు కూడా ఎవరు మధ్యలో ఇబ్బంది పెట్టడం అట్లాంటివి ఏమి ఉండదు. ప్రతిసారి మనకి మంచి సాఫీగా సాగిపోతుంది అంతే.
బ్రదర్ చెప్పు, ఏమే మీ పేరు?
శ్రీకాంత్, రాజబైన శ్రీకాంత్ నా పేరు.
ఓకే శ్రీకాంత్. బ్రదర్ చూసినట్టయితే నేను మధ్యాహ్నం చూసిన మీరందరూ కూడా, నేను బాగా గమనించిన విషయం అంటే గట్టిగా మాట్లాడితే ఒకళ్ళ ప్లేట్లో ఒకళ్ళు కూడా తింటురు. అంటే అంత మీలో క్యాస్ట్ ఫీలింగ్ కానీ ఇంకే వేరే వేరే ఫీలింగ్ కానీ అంత కమాండింగ్ గా ఉండి మీరు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు. సో ఇక్కడ రాజకీయాలు కానీ ఇంకా వేరే వేరే ఈగోస్ కానీ ఎలాంటి ఎప్పుడన్నా వ్యక్తపరిచారు ఎక్కడ ఎవరన్నా ఎప్పుడైనా?
అటువంటిది ఏం లేదన్న. అసలు చంద్రన్నకుంట అంటేనే ఫస్ట్ ఏంటిదంటే యూనిటీ.
ఓకే.
మాకు చాలా యూనిటీ ఉంటుంది. మాకు ఏ క్యాస్ట్ తోటి ఎటువంటి సంబంధం లేదు, ఎనీ పార్టీస్ కానీ మాకు ఏ పార్టీస్తో సంబంధం లేదు. అన్ని క్యాస్ట్కి అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా మేము ఒక అన్నదమ్ములాగా అందరం కలిసి ఉండి ఒక మాట మీద మేము 14 సంవత్సరాల కానించి ఈ విగ్రహాన్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఒక చుట్టుపక్కల ఉన్న ఒక 10-15 విగ్రహాలు కూడా ఆపి అందరం కలిసి అన్న మీరు మేము వేరు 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 పెట్టడం ఏంది, మన అందరం ఒకటే, మనందరం కలిసి ఒక దగ్గర పెడదాను. ఇక్కడ మా అందరికీ ఇది మెయిన్ సెంటర్ అన్నమాట. ఈ సెంటర్లో చూజ్ చేసుకొని ఇక్కడ పెట్టడం జరిగింది.
సో ఎట్లా మీ ఏరియా వాళ్ళు ఈ వార్డుకు సంబంధించిన పెద్దలు కానీ ఏమంటారు అంటే ఇంతకుముందు 10-14 ఇయర్స్ నుంచి ఒక్కనే పెట్టడం అనేది it's not a joke నిజంగా చెప్పాలంటే. సో అంతకుముందు వేరు వేరు గల్లీకో గణేష్ ఉండుండే. సో అందరు కలిసి ఒకటే మాట మీద ఉండి పెద్దలు చిన్నలు అందరిని ఒక మాట ఒక తాటి మీదకి తీసుకురావడం అంటే అది చాలా ఇది కాదు, ఎందుకంటే ఏ ఇళ్ళ కూడా జరగదు అది. సో మీకు పెద్దల సహకారం ఎట్లుంది ఇక్కడ?
చాలా మంచిగా ఉంటుంది అన్న. ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, అందరూ కూడా మాకు కొంచెం ఫ్యామిలీ లెక్క సపోర్ట్ చేస్తారు. మేము కూడా అందరం కూడా ఒక ఫ్యామిలీ లెక్కనే ఉంటాం తప్ప మా ఎటువంటి ఈగోస్కి పోము. ఈయన ఆ పని చేయాలి, నేను ఈ పని చేయాలి, అందరం కూడా కలిసికట్టుగా ఎవరు చేసే వరకు వాళ్ళు చేసుకొని మేము ఆనందంగా హ్యాపీగా దీన్ని సక్సెస్ చేస్తాం ప్రతి ఇయర్ కూడా.
Okay okay. So 9 రోజులు మీరు ఖచ్చితంగా దేవుని పూజలోనే ఉండిపోతారు అందరు?
ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా ఇప్పుడు అందరం దీక్షలు తీసుకొని కూడా మంచిగా నిష్టగా ఉంటాం. ప్రతి ఒక్కరం కూడా 9 రోజులు దేవుడి దగ్గర పెట్టిన ప్రతిసారి కూడా మంచి నిష్టగా ఉండి పూజలు చేసుకొని అందరం సాంప్రదాయంగా ఉంటుంది.
Okay, super super. So ఏం పేరు మీ పేరు?
రామకృష్ణ.
సో బ్రదర్, నేను చూసిన ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంటర్వ్యూకి రావడానికి కూడా మీరందరూ అసలు ఒక్క దగ్గర ఉంటారా ఉండరా అని టెన్షన్ తో వచ్చిన నేను. నిజంగా చూస్తే మీరు అందరు కూడా దేవుడి దగ్గరే ఉన్నారు. ఎవరు కూడా ఎలాంటి కార్యక్రమం పెట్టుకుంటా ఎటు పోకుండా దేవుడి దగ్గరనే జాగ్రత్తగా పూజలు చేసుకుంటా ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వేరే వేరే విధంగా చూసుకున్నట్లయితే?
నిమజ్జనం విగ్రహం నిమజ్జనం సద్దుల చెరువు నిమజ్జనం అయినాక విగ్రహం ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళరు, విగ్రహం దగ్గరనే ఉండరు.
సూపర్.
నైట్ పడుకోవడం కానీ నువ్వు పడుకోవాలి ఈరోజు నేను పడుకుంటా అని తేడా ఏం లేకుండా ప్రతి ఒక్కరు అందరూ ఒక దగ్గరనే పడుకొని 9 రోజులు ఇష్టంగా నిమజ్జనం అయిందాక ఏ ఇబ్బంది లేకుండా ఏ గొడవలు లేకుండా అందరం ఒక దగ్గర ఉండి చేస్తుంటాం. దేవునికి హైదరాబాద్ నుండి దేవుని తీసుకురావడానికి ఇబ్బంది కలిగిందని చెప్పి నేను ఒక బండి కూడా చేయించడం జరిగింది. అది ఇక్కడనే పక్కనే ఉంది, కావాలంటే అది కూడా చూడొచ్చు.
అవునా? చూద్దాం చూద్దాం, తీద్దాం అది కూడా. అంటే సపరేట్ ఒక బండి తయారు చేసిరా?
దేవునికి సపరేట్గా ప్రతి ఒక్కరం ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి గ్రహించి నేను కొడుకు పుడితే చేస్తా అని చెప్పని మొక్కుకొని పుట్టిన తర్వాత బాబు పుట్టిండు. పుట్టిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ పెట్టే వరకు ఖచ్చితంగా బండి చేయించాలని చెప్పి చేయించి బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం.
ఓ గ్రేట్ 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 బ్రదర్, నిజంగా చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు జనరల్ గా ఒక 100-1000 రూపాయలు చందా రాయడం అంటేనే ఓ నీ అమ్మ వాడేదో ఆస్తి రాసిచ్చినట్టు ఫీల్ అవుతారు. అడిగితే మీరు ఒక బండినే దేవునికి మీద భక్తితో ఒక బండి చేయించడం అనేది నిజంగా హ్యాట్సప్ బ్రదర్, నిజంగా.
నల్గొండ డిస్టిక్లోనే ఫస్ట్ బండి మనది సూర్యాపేటకి,
ఓకే, ఎప్పుడైనా ఫ్రీ మీకు, మీరు ఛార్జ్ తీసుకోవడం దేవునికి
ఫ్రీ ఇక అట్లాంటిది ఏం లేదు, దేవునికే.
దేవునికి ఇచ్చేసి.
దాని మీద వచ్చిన ప్రతి ఒక్క రూపాయి దేవునికి చెందాల్సిందే.
నిజంగా
దేవుళ్ళకి రథాలకి ఉచితంగా ఇస్తుంటాం. వెంకటేశ్వర రథాలకి కానీ దేవునికి ఎప్పుడైనా ఉత్సవాలు కావాలంటే ఆ ఉత్సవాలకి ఫ్రీగా ఇస్తాం.
వెంకటేశ్వర స్వామి గుడి కానీ, రాముల వారి గుడి కానీ, ఇక్కడ ఊరముత్తెలమ్మ గుడి కానీ అందరికీ ప్రతి సంవత్సరం ఊరేగింపు జరుగుతుంటది.
అవును,
అప్పుడు కూడా మా రథాన్ని అడుగుతారు వాళ్ళు, ఫ్రీగా వాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
ఫ్రీయా?
అడిగినప్పుడల్లా ప్రతిసారి పంపించేస్తుంటాం
అంటే ఈ 40వ వార్డులో ప్రత్యేకంగా ఒక దేవుని గురించి ఒక రథాన్ని తయారు చేసి ఫ్రీగా అంటే ఏ గుళ్ళో ఎలాంటి కార్యక్రమం ఫ్రీ ఆఫ్ కాస్ట్.
రథాన్ని తయారు అంతే అండి. ఖచ్చితంగా వాళ్ళు వచ్చి అడుగుతారు మమ్మల్ని, అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కాదనుకుంటే వాళ్ళకి ఇచ్చేయాలి ఆ టైంకి.
నిజంగా మిమ్మల్ని చూసి వేరే వేరే చాలా వరకు కూడా ఆదర్శం తీసుకోవాలి. ఎందుకంటే దేవుడు అందరు పెట్టుకుంటారు కానీ చాలా వరకు కొందరు నిజంగా చెప్పాలంటే ఏదో మేము ఇంత పెద్ద విగ్రహం పెట్టినాం, మేము వాళ్ళు ఇంత పెట్టిరంటే మేము ఇంకా పెద్దగా పెట్టాలనే ఫీలింగ్ తో కొంతమంది ఉంటారు. ఇంత భక్తి శ్రద్ధలతో చేస్తారంటే నిజంగా నాకే నేను మధ్యాహ్నం వచ్చి నేనే స్టన్ అయినా, అరే ఏంది వీళ్ళు ఇంత కమాండింగ్ గుర్రు చూసి అంత యువత అంటే జనరల్ గా కొన్ని కొన్ని కాడ గొడవలు అవుతాయి. ఏ నువ్వేంద్రా నా చెప్పేది, నువ్వు తీసుకురా నువ్వు తీసుకురా అంటే ఈవెన్ అవసరమైతే ప్లేట్లు కూడా ఆ గిన్నెలు కూడా మోసుకొచ్చి మీరే ఒక కార్మికులు లెక్క, మీరే ఒక వర్కర్ లెక్క.
అవును, అందరూ ఒక దాటి మీదకి వస్తారండి ఇక్కడ. అలాంటి ఏదైనా కార్యక్రమం ఉందని చెప్పగానే ఎమ్మటే గ్రూప్ లో ఇన్ఫార్మ్ చేయగానే అందరూ వాళ్ళ పనులు కొంచెం పోస్ట్పోన్ చేసుకొని ఒక 2-3 గంటలకు పోస్ట్పోన్ చేసుకుని సరే అక్కడ ఉన్న టైంకి అటెండ్ అయ్యి అందరూ ఐకమత్యంగా ఒక దగ్గరికి అయ్యి నువ్వు ఆ పని ఈ పని అందరూ ఏ పని అందరు తల ఒక పని అందుకొని చేసుకుంటారు.
ఓకే. ఇంకోటి అంటే లెక్కలు చూసుకుంటారు కదా, పైసలు లాంటివి ఏమైనా మిగులుతాయా? మిగిలితే వాటిని ఏం చేస్తారు?
ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా కొద్దిగా మిగులుతుంటాయి. ఎంత మ్యాక్స్ అంతగానే మేము మిగిలవు మాకు డెకరేషన్ కానీ చాలా వాటికి భారీగా భారీగా ఏర్పాటు చేస్తాం కాబట్టి వెళ్ళిపోతుంటాయి అన్ని.
చాలా
ఎప్పుడో ఒకసారి మిగిలినప్పుడు ఇలానే ఎవరికైనా మా దాంట్లోనే ఎవరికైనా లేని వానికి ఏదైనా ఆపద ఉన్నప్పుడు వానికి ఇచ్చి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆ టైం వరకు నువ్వు ఇచ్చేయాలని చెప్పేసి ఇచ్చేస్తే వాడు ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ టైంకి రిటర్న్ చేయడం జరుగుతుంటుంది.
సూపర్ సూపర్ కాన్సెప్ట్ నిజంగా చెప్పాలంటే చాలా గ్రేట్. ఒకటి పెట్టిర్రు కదా, 251 రూపాయలు కడితే బైక్ అండ్ లడ్డు కూడా ఫ్రీనా?
అవునండి. Yeah, before last year నుంచి పెట్టడం జరుగుతుంది. ఇది సెకండ్ టైం మేము పెట్టడం. లాస్ట్ టైం జూపిటర్ అనే బైక్ పెట్టడం జరిగింది. ఇలానే ఇట్లా బిఫోర్ లాస్ట్ ఇయర్ పెట్టడం జరిగింది కదా. బైక్ తో పాటు ఒక లడ్డు దేవుడి దగ్గర నవరాత్రులు 9 డేస్ ఉన్న లడ్డును పెట్టి డ్రా పెడతామండి. పెట్టి అందులో డ్రా సిస్టమ్తో పాటు లాస్ట్ నెక్స్ట్ రేపు తీస్తారనగా ఇప్పుడు 5th తీస్తామన్నా 4th రోజు డ్రా పెడతాం. డ్రా పెట్టి తీసేస్తాం, అందరి ముందే తీసేస్తాం. ఎటువంటి మిస్టేక్స్ కానీ ఎటువంటి లేదు, అట్లాంటి ఎటువంటిది లేదు.
గోల్మాల్ మీరు అంటే మీ నెంబర్లు మీరే, మీ పేర్లు మీరు రాసుకుంటే.
లాస్ట్ ఇయర్ చాలా మంది 10, 15 రాయడం జరిగింది. ఒక వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్ ఇక్కడికి వచ్చి అతను ఏదో పని మీద ఇక్కడికి రావడం, ఆయన వచ్చి నాకు 200 ఉన్నాయి, నేను ఒక నెంబర్ రాస్తా అని చెప్పి రాయడం, మార్కెట్ వ్యక్తి అతను. సో ఆయన చాలా పేదవాడు, చాలా పేదవాడు, రోడ్ మీద జ్యూస్ బండి నడిపించుకో అతనికి వెళ్ళింది. దేవుడు ఆశీస్సులు కోరుకుంటే వాళ్ళకి అనుగ్రహం వెళ్తుంది అంతే. ఏదో మనం 20, 30 అట్లా ఏం లేకుండా ఒక వ్యక్తి రాస్తారు. ఏదైనా మిస్టేక్ అలా అంటుంటే అట్లాంటి వ్యక్తులకు వెళ్ళదు కదా.
అదే అండి, ఈసారి పెట్టడం జరిగింది. ఈసారి కూడా మంచిగా స్పందన మంచిగా ఉంది ప్రజల కాడి నుంచి. మిస్టేక్ ఉంటే అట్లా ఉండవు కదా.
అవును అవును అవును.
అట్లా విగ్రహాలు కూడా మన దగ్గర ఒకసారి ఈ ప్యాటర్న్ తీసుకొస్తే నెక్స్ట్ టైం ఆ ప్యాటర్న్ దొరకదు.
సో
ఇక్కడ విగ్రహాలు చూడడానికి మిర్యాలగూడ నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఫొటోస్ దిగి వాళ్ళు సోషల్ మీడియా అప్లై చేసుకోవడం, చాలా మంది చాలా సోషల్ మీడియా ఇక్కడికి వచ్చాయి, వచ్చి వాళ్ళు కూడా వీడియో తీసుకొని సొంతంగా వాళ్ళ వాళ్ళ మీడియాలో పోస్ట్ చేసుకోవడం జరుగుతుంటది.
ఓకే.
అంత యూనిక్ గా పెడతాం ఇక్కడ విగ్రహాలు మనం. సో డిఫరెంట్ డిఫరెంట్ ఒకసారి ఒక టైప్ లో కాకుండా అలా ఏర్పాటు చేస్తున్నాం ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ గా.
సో ఇంకా ఇంకా ఏమేమి ఈ 9 రోజులు కూడా దేవుని దగ్గర మీరు ఏమేమి కార్యక్రమాలు చేస్తారు?
ఇట్లానే అన్నదానాలు ఒకటి, లేడీస్ కి ఇక్కడ చుట్టుపక్కల లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకి ముగ్గుల పోటీ అని, పిల్లలకి గేమ్స్ అని పెడతామండి.
అవి కూడా పెడతారా?
వాళ్ళకంటూ ఒక 2 days కేటాయించాలి ఖచ్చితంగా, అప్పుడే వాళ్ళకు కూడా జోస్ వస్తుంటది.
ఓకే. అవునవును.
అలా అలా చేసుకుంటూ మంచిగా చాలా హ్యాపీగా నడిపించుకుంటాం ఇక్కడ. ఎటువంటి గొడవలు ఎటువంటి ఏమీ ఉండవు, అందరికి సహకరిస్తాం.
ఓకే.
ఇక్కడ ఏరియా వాళ్ళు కూడా మాకు చాలా బాగా సహకరిస్తారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు వాళ్ళంతా వాళ్ళే నేను మీకు సొంతంగా మీకు ఇది ఇస్తాను, నీకు ఈ దాతకుంటాను, మీకు ఇది చేస్తానని వస్తారు. కానీ ఎవరు ఇట్లా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఏమి ఉండదు. ఈ 9 రోజులు మాత్రం ఖచ్చితంగా అందరు ఇక్కడ అన్ని విషయాల్లో పాల్గొంటుంటారు.
అంటే జనరల్ గా ఇటు సైడ్ ఏరియా ఇప్పుడు చంద్రన్నకుంట, అటు బర్లపెంట ఇట్లా ఈ ఏరియా అంటే అమ్మో కొంచెం మాస్ ఏరియా, గొడవలు అయితే రా బాబు అన్నట్టు పోలీస్ వాళ్ళకు చాలా ఉండే. అరే మీ సైడ్ చూస్తే చాలా పీస్ఫుల్ గా చాలా నీట్ గా, వేరే వేరే ఏరియాలలో ఇంకా క్లమ్జీ క్లమ్జీ ఉంది కానీ ఇక్కడ చాలా పద్ధతిగా ఒక ఫార్మాట్ ప్రకారం జరుగుతుంది. అసలు ఈ ఆలోచన ఎప్పటి ఎవరికి వచ్చింది ఫస్ట్ ఇలాంటి చేయాలి ఇట్లా చేయాలని?
మా చిన్నతనంగా ఉన్నప్పుడు మా అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బిఫోర్ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు పెట్టి తీసడం జరిగింది. సో అన్న వాళ్ళని మేము ఒకసారి కన్సల్ట్ అయినాం, అన్న మేము చేసుకుంటాం ఈసారి మాకు గొప్ప చెప్పండి, అరే మీరు చిన్న పిల్లలు, మీరు 10th అయిపోయింది, మీరు ఇంటర్ స్టేజ్ లో ఉన్నారు, మీరు చేయగలుగుతారా అంటే లేదు మాకు ఒక అవకాశం ఏంటి అని చెప్పి అన్నాం. సో అప్పుడు వాళ్ళు మాకు గొప్ప చెప్పడం జరిగింది. సో దాన్ని ఇది ఇప్పటి వరకు కూడా పట్టు జరగకుండా మంచిగా ఒక సిస్టమేటిక్ పద్ధతి ప్రకారం చేసుకుంటా ముందుకు వెళ్ళిపోతున్నాం.
సో ఇక్కడ పక్క ఎలాంటి రాజకీయ పార్టీలు ఎవరు ఇలా ఏ పార్టీలు ఉన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు కదా?
ఎటువంటిది పార్టీలో ఇక్కడ జరగవండి, ఎటువంటి కండవాలు ఇక్కడ ఏముండవు. దేవుడి దగ్గరకు వచ్చారు, అందరు హ్యాపీగా ఉండాలి. ఇక్కడ వస్తారు, వాళ్ళు మొక్కుతారు, మొక్కినట్టు మంచి జరుగుతుంటది. అందుకే వాళ్ళు మేము పోయి అడగగానే మీరు ఆ పార్టీ ఏదో మీ అడిగేది కోసం అట్లా ఏముండదు. ఇక్కడ అందరూ వస్తారు, ఒక రోజు ఒక రోజు ఒక రోజు అట్లా ఉంటది. కానీ ఇక్కడ ఎటువంటి పార్టీలకు అతీతంగా ఉంటది ఇక్కడ మంచిగా.
అంటే ఏ పార్టీ నాయకులు కానీ ఫర్ ఎగ్జాంపుల్ అంటే Congress, BRS, BSP, BJP, CPM ఏ పార్టీకి సంబంధించిన నాయకులు ఇక్కడ దర్శనానికి వచ్చినా కూడా అందరినీ ఒకే విధంగా ట్రీట్ చేస్తారా మీరు?
ప్రతి ఒక్కరికి. ఎందుకండి అంతవరకు ఈరోజు మీరు మార్నింగ్, ఈరోజు ఆఫ్టర్నూన్ మీరు వచ్చారు, ఈ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, ఎవ్రీ వన్ అందరితో పాటు అందరు కలిసి ఫోటో దిగడం, అందరు అన్నం వడ్డించినప్పుడు అందరితో పాటు అందరూ రావడం, అందరూ అట్లా జరుగుతుంటది.
చూసిన. అవును, అందరినీ ఒకే విధంగా.
కానీ ఇక్కడ ఎటువంటి పార్టీలకు అయితే వాళ్ళకి ఒక లెక్క అట్లా ఏమి ఉండదండి, అంత హ్యాపీగా చేసుకుంటాం, మంచిగా జరుగుతుంటది ఇక్కడ.
సో రాజకీయాలు వచ్చినప్పుడు మాత్రం ఎవరి పార్టీ గురించి వాళ్ళు చేసుకుంటారు కానీ ఇక్కడనైతే ఇలాంటి రాజకీయాలు లేవు.
అట్లా అంతే అండి. అది ఆ టైం ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు సో వాన్ పార్టీ వాన్ది అట్లా అట్లా ఉంటది.
అవును.
కానీ ఇక్కడ దేవుడి దగ్గర మాత్రం ఎటువంటి ఏమి ఉండదు. మళ్ళా ఒకటైపోతాం, సంవత్సరం కాగానే అందరూ ఒకటైపోతాం. మళ్ళా ఎవ్రీ 5 years తర్వాత వాన్ది వాన్ అట్లా ఉంటది, అంతే అండి.
Super super.
మరి మా తమ్ముడు ఉన్నాడు, ఎన్ఎస్సీలో తిరుగుతుంటాడు, శ్రీకాంత్, రాజపేట శ్రీకాంత్. అంతే, వాడు లాస్ట్ ఇయర్ కన్సిడర్ చేశారు. వాడు చేసినప్పుడు అందరం కలిసి సపోర్ట్ ఒక దగ్గరికి అయ్యి మనకి హెల్ప్ చేసాం, అందరూ చేసుకుని వచ్చినాం. అట్లా అట్లా ఉంటది.
సో నిజంగా చాలా గ్రేట్ బ్రదర్. నేను ఇంత మంచి టీంని నేను ఎక్కడ ఇప్పటి వరకు కూడా చూడలే. నేను చూసే పొద్దు నుంచి అరే వీళ్ళు, ఎందుకంటే మీరు అటు చిన్నపిల్లలు కూడా కాదు, చాలా మంది చిన్న చిన్న వాళ్ళే గొడవలు పెట్టుకొని కొట్టుకునే పొజిషన్ లో ఉన్నారు. ఇక్కడ చూస్తుంటే రాజకీయంగా, బిజినెస్ పరంగా, స్టడీ పరంగా అన్ని విధాలుగా ఉన్నారు. సో నిజంగా మీరు ఇట్లనే ఇంకా భవిష్యత్తులో ఉన్నన్ని రోజులు మంచిగా కలిసి ఉండాలి అందరూ. అండ్ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలి. మిమ్ముల చూసి ఇంకా వేరేటోళ్ళు చాలా మంది కూడా ఆదర్శంగా తీసుకొని మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇది ఈ రోజు చంద్రన్న కుంట 40వ ward Sun City Kings youth ఇక్కడ నిర్వహించిన గణేష్ నవరోత్సవాలకి అయితే రావడం జరిగింది. వారి యొక్క మాటల్లో అడిగి తెలుసుకున్నాము. నిజంగా ఈ యొక్క చిట్ చాట్ ఇంటర్వ్యూ చేసిన తర్వాత నేను పర్సనల్ గా చాలా ఇన్స్పైర్ అయినా. ఎందుకంటే జనరల్ గా చూస్తుంటాం గణేష్ ఉత్సవాలంటే గొడవలు అవుతుంటాయి అది అని ఉంటాయి, కానీ ఇక్కడ వీళ్ళ ఐకమత్యత, వీళ్ళ అంటే క్యాస్ట్ లేదు, కులం అదే మీన్ పార్టీ లేదు, ఏది లేదు, అందరూ ఇక్కడ 9 రోజులు దేవుని దగ్గర చాలా భక్తి శ్రద్ధలతో ఇలాంటి అంటే ఇప్పుడున్న జనరేషన్ లో, ఎందుకంటే ఇంత గట్టిగా ఎందుకు నేను చెప్తున్నా అంటే ఇప్పుడున్న జనరేషన్ లో యువత ఇంత నిక్కచంగా ఇంత నిగ్రహంగా ఉండి చేయడం అనేది నిజంగా చాలా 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 గొప్ప విషయం ఈ విషయంలో. సో ముందు ముందు అంటే ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసే యువత కూడా చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ వినాయకుని పండగ అనగానే మనం చందాలు వసూలు చేసుకొని ఇంకా వేరే వేరేగా గొడవలు పెట్టుకొని స్టేషన్ల పాలయ్యి లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది పెట్టడం, స్థానికంగా ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాకుండా ఇలా భక్తి శ్రద్ధలతోటి ప్రజలకు సహకరిస్తూ అందరు కూడా ఇప్పుడు నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నా కూడా ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఆడవారు వచ్చి వాళ్ళతో చాలా ఆప్యాయంగా మాట్లాడడం కూడా చూసిన. ఎందుకంటే నిజంగా ఇట్లనే ఉండాలి, ఏదైనా సరే మంచితనంగా పోతేనే ఏదైనా లైఫ్ లో ఏదైనా సాధించగలుగుతాం. మనకి ఎలాంటి ఆపద ఉందన్నా సరే నలుగురు వస్తారు. సో ఇది ఈ రోజు నా యొక్క స్పెషల్ స్టోరీ. నేను మీ Saidaiah Mamidi, S Mike channel. Thank you Sun City Kings.